చెవిన పడినటువంటి మాట నమ్మేసి సీతమ్మ తొందరపడడమే రామాయణంలో సీతమ్మ అన్ని కష్టాల పాలైపోవడానికి కారణమైంది. ఆవిడ పర్ణశాలలో ఉంది. లక్ష్మణస్వామిని కాపుదలగా ఉంచి ఆ బంగారు చుక్కలతో ఉన్నటువంటి జింక మాయలేడి, అది సాక్షాత్తు మారీచుడు. దాన్ని చంపడం కోసం రామచంద్రమూర్తి వెళ్ళారు. ఎట్టకేలకు అది కనపడింది, బాణప్రయోగం చేశారు. అది గుండెలు బద్దలై చనిపోతూ ఆ మారీచుడు నిజరూపాన్ని పొందాడు. పొంది రాక్షస శరీరంతో నేల మీద పడిపోయాడు. చనిపోయేటప్పుడు వాళ్ళు ఇంతకు ముందు ఏ రూపంలో ఉన్నా వాళ్ళ నిజరూపం వచ్చేస్తుంది. మారీచుడు అంతకుముందు జింక రూపంలో ఉన్నా ఆయనకి చనిపోయేటప్పుడు తన యథార్థ రూపం వచ్చేసింది. ఆ రాక్షసుడు నేల మీద పడిపోతూ అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని రాముడి యొక్క కంఠాన్ని అనుకరిస్తూ అరిచి చచ్చిపోయాడు. అది సీతమ్మ చెవిన పడింది. రాముడే అరుస్తున్నాడు, అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని అరుస్తున్నాడు, నువ్వు తొందరగా వెళ్ళిపో, వెళ్ళి రాముణ్ణి రక్షించండి అంటే లక్ష్మణస్వామి అన్నాడు, అమ్మా అన్నయ్య వెళుతూ వెళుతూ నన్ను కాపుదలగా ఉంచాడు, నేను వెళ్ళిపోతే ఏదైనా ఉపద్రవం జరగచ్చు, అది మాయలేడమ్మా, రాక్షసుడమ్మా అని నేను చెప్పాను, నువ్వు అదే కావాలని పట్టుపట్టావు. అన్నయ్య వెళ్ళాడు. ఈ లోకంలో దేవతలు రాక్షసులు కట్ట కట్టుకుని వచ్చినా మా అన్నని ఏమీ చెయ్యలేరు, ఆయన యొక్క కోదండ విద్య పాండిత్యం అటువంటిది, అందుకనమ్మా నువ్వు బెంగ పెట్టుకోవద్దని ఎన్నో మాటలు చెప్పాడు. కానీ ఆ చెవిన పడినటువంటి రాముడి కంఠాన్ని అనుకరించిన ఆ మారీచుడి అరుపులు ఆవిడ మనసులో ఉండిపోయి ఉండిపోయి అనకూడని మాట ఒకటి అనేసింది. సుదుష్టత్వం వనే రామమేకమేకోను గచ్చసి మమహేతోహ ప్రతిచ్ఛన్న ప్రయుక్తో భరతేనవా అంది. భరతుడు రాజ్యాన్నంతటినీ కబళించాడు. నువ్వు రాముడి వెంట ఎందుకు ఒక్కడివి వచ్చావో ఇప్పుడు అర్థమవుతోంది నాకు. నువ్వు రాముడికి పెద్ద అపకారం ఏదో చెయ్యాలని అనుకుంటున్నావు, అందుకే రాముడు కష్టంలో ఉన్నా నువ్వు వెళ్ళటం లేదంది. వినలేక చెవులు మూసుకుని, ఎంత మాట అన్నావమ్మా, నేను అటువంటి వాడిని కానమ్మా, నేను రాముడు చెప్పాడని ఇక్కడ ఉన్నాను అమ్మా, ఈ క్షణంలో వెళుతున్నాను, నిన్ను దేవతలందరూ రక్షించుగాక అని ఏడుస్తూ లక్ష్మణస్వామి వెళ్ళిపోయాడు. లక్ష్మణస్వామి వెళ్ళిపోయాడు. రావణాసురుడు వచ్చి సీతమ్మని అపహరించాడు. ఆ తర్వాత సీతమ్మ ఎంత బాధపడిపోయిందంటే తానే చెప్పుకుంది, నూనం సకాలో మృగరూపధారీ మామల్పభాగ్యాం లులుభే తదానీం యత్రార్యపుత్రా విసర్జ్య మూఢ రామానుజం లక్ష్మణపూర్వజంచ అంది. నేను మాయలేడిని నమ్మడం ఏమిటి, అది కావాలని కోరుకోవడం ఏమిటి, కాలం ఆ రూపంలో వచ్చి వంచించింది. నేను రామానుజం లక్ష్మణ పూర్వజంచ ఆ అరుపు విని తొందరపడిపోయాను. అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అన్న మాటలు వినపడేటప్పటికీ అది రాముడే అన్నాడనుకున్నాను. ఎంత లక్ష్మణుడు చెప్పినా నేను వినలేదు. వినకుండా లక్ష్మణుడిని నిందించాను. నిందించిన కారణం చేత ముందు ఎవరు వెళ్ళిపోయారు? రామానుజం, రాముడి తమ్ముడు లక్ష్మణుడు నా నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు వెళ్ళిపోతే ఏమైంది? లక్ష్మణ పూర్వజంచ, లక్ష్మణుడికి ముందు పుట్టినటువంటి రాముడికి నేను దూరం అయిపోయాను.
లక్ష్మణుడు అక్కడే ఉంటే రావణుడు నన్ను అపహరించలేడు. చెవిన ఏ మాట పడిందో ఆ మాట నిజం అనుకున్నాను. ఆ మాట నిజమనుకుని వెంటనే ప్రతిస్పందించేశాను. పాపం ఆ లక్ష్మణస్వామి మీద వెయ్యకూడనటువంటి నింద వేసేశాను. నువ్వు వెళ్ళిపోతావా వెళ్ళిపోవా అని హఠం చేశాను. వెళ్ళిపోయాడు. ఏమైంది? రాముడికి దూరం అయిపోయాను, లక్ష్మణుడికి దూరం అయిపోయాను. అవకాశం తీసుకుని రావణాసురుడు అపహరించాడు. ఇప్పుడు ఈ లంకాపట్టణంలో బంధీకృతనై ఇన్ని ఇడుములు పడుతున్నానని బాధపడింది. అందుకు చెప్తున్నారు బద్దెన గారు, విను, కానీ నువ్వు విన్నవన్నీ నిజం అనుకోకూడదు, నీ చెవిన పడినవన్నీ నిజం అనుకోకూడదు, అనుకుని వెంటనే స్పందించి నిర్ణయం తీసుకోకూడదు. ఎవరు చెప్పిన మాట నీ బుద్ధి ఉపయోగించకుండా నిజమని నమ్మవచ్చు అంటే, ఒక్క గురువు గారు చెప్తే నువ్వు నీ బుద్ధిని ఇంకా ఉపయోగించక్కర్లేదు. గురుబుద్ధి విశేషత. ఎప్పుడైనా సరే గురువుగారు చెప్తే అది ఆదేశం, నువ్వు నీ బుద్ధిని ఉపయోగించకుండా పని చెయ్యొచ్చు. తండ్రి చెప్తే చెయ్యవచ్చు, అప్పుడు కూడా కొద్దిగా ఆలోచించవలసి ఉంటుంది కొన్ని కొన్ని విషయాల్లో. తల్లి చెప్తే వినొచ్చు, కానీ సర్వసాధారణంగా తల్లి తండ్రి ఎప్పుడూ తప్పు మాట చెప్పరు. కాబట్టి తల్లి చెప్పినా తండ్రి చెప్పినా గురువు చెప్పినా తిరస్కరించవలసినటువంటి అవసరం ఉండదు. వాళ్ళు ఎప్పుడూ కూడా మన యొక్క అభ్యున్నతి కొరకు మాట్లాడతారు, అంతే తప్ప ఏది మాట మన చెవిన పడితే ఆ మాట నిజమని నమ్మేసేసి వెంటనే దాని కొరకు మనం ఉద్యుక్తులమైపోవడం, దానికి ప్రతిస్పందించి నిర్ణయాలు తీసుకోవడం, అమలు చెయ్యడం పరమ ప్రమాదకరములు.